బీసీ రిజర్వేషన్ల కోసం సత్యాగ్రహ దీక్ష ఈ నెల 25న హైదరాబాదులో దీక్షలో ఆర్ కృష్ణయ్య. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 25న హైదరాబాదులోని ఇందిరా పార్కు వద్ద రాజ్యసభ సభ్యుడు, జాతీయ బీసీ సంక్షేమం సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య చేపట్టబోయే సత్యాగ్రహ దీక్షకు జిల్లా వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి మద్దతు తెలపాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లి మనోజ్ గౌడ్, రాష్ట్ర కార్యదర్శి తాడూరు శ్రీమన్నారాయణ కోరారు. శుక్రవారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు బీసీ సంఘం నాయకులతో కలిసి సత్యాగ్రహ దీక్ష ప్రచార కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తాళ్లపల్లి మనోజ్ గౌడ్, తాడూరు శ్రీమన్నారాయణ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా బీసీలు రిజర్వేషన్ల విషయంలో అన్యాయానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 DR ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పొన్నం ప్రసాద్, జిల్లా యూత్ అధ్యక్షులు నోమూరు శ్రీధర్, జిల్లా ఉపాధ్యక్షులు కర్రె కుమార్, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి బొద్దుల అరుణ, బింగిరాజు, మల్యాల సంజీవ్, కందుకూరి సత్యనారాయణ, పనుగట్ల శేఖర్ గౌడ్, బొమ్మకుంట రవి, రంగు రాజేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 25న హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా పార్క్ వద్ద టైగర్ are Krishnanna గారు తలపెట్టిన సత్యాగ్రహ దీక్ష ఇవాళ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి హాజరైన మా జిల్లా నాయకులకి, మండల నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సత్యాగ్రహ దీక్ష 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో తక్షణమే అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఎలాగైతే కామారెడ్డిలో 42% రిజర్వేషన్లకు సంబంధించి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ చేసిందో, తప్పకుండా ఆ రిజర్వేషన్స్ అమలు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్యాంగంలోని 24D T6 article ద్వారా బీసీ రిజర్వేషన్లు పెంచే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ ఆర్టికల్ ఆధారంగా ఎలాగైతే అసెంబ్లీలో దీనికి చట్టం చేశారో వెంటనే జీవో తీసి దీనికి ఎన్నికలు నిర్వహించవచ్చు. ఎవరైనా కోర్టుకు వెళ్ళినా కూడా దీనికి సంబంధించి కేసు గెలిచే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. కావున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద నెపం పెట్టో ఘర్షణ వైఖరితో కొనసాగిస్తూ కాకుండా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అధికారాలను ఉపయోగించి తప్పకుండా దీన్ని అసెంబ్లీలో చట్టం చేశారు కాబట్టి దీన్ని నిర్వహించే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పైన, బీజేపీ పైన, ఇంకో పార్టీ పైన దీన్ని నెపం వేసి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని అమలు చేయకుండా రోజు రోజుకి రోజు రోజుకి ఇవాళ ఎలాగైతే రాష్ట్రం ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో విఫలమైందో, ఈ రకంగా ఈ యొక్క జీవో కేంద్ర ప్రభుత్వం మీద నెపం పెట్టి ఆపకుండా వాళ్ళకున్న విశిష్టాధికారాలను ఉపయోగించి తప్పకుండా దీన్ని ఎన్నికలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరు కోర్టుకు వెళ్ళినా కూడా రాజ్యాంగంలోని ఆర్టికల్ 24D 6 T6 ప్రకారం కంపల్సరీ కేసు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇదివరకు తమిళనాడులో కూడా ఈ రకమైన బీసీ బిల్లు అమలు చేసినప్పుడు తమిళనాడు ప్రభుత్వం కూడా గవర్నర్ పంపించినప్పుడు సుప్రీంకోర్టుకి తమిళనాడు ప్రభుత్వం వెళ్ళి గెలిచే సందర్భం కూడా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘర్షణ వైఖరి కాకుండా తప్పకుండా ఈ స్థానిక సంస్థలను ఇమీడియట్గా నిర్వహించాలని చెప్పి పెద్దపల్లి జిల్లా మా బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ఈ సత్యాగ్రహ దీక్ష తప్పకుండా సక్సెస్ చేయాలని మా సంఘ అందరినీ కోరుతూ, సామాన్య ప్రజల్ని, బీసీ కుల సంఘాల నాయకుల్ని, అన్ని కుల సంఘాల నాయకుల్ని, మేధావుల్ని, విద్యార్థుల్ని, ఇవాళ బీసీ నినాదం ఎంత ముందుకెళ్తా ఉందో రోజు చూస్తూ ఉన్నాం. దీనికి సత్యాగ్రహ దీక్షకి బీసీ వాదులందరూ సహకరించి విజయవంతం చేయాల్సిందిగా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా సవినయంగా అందరినీ కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.